నేను పండిస్తున్నటువంటి దేశీ విత్తనాలన్నీ కూడా ప్రకృతి వ్యవసాయ పద్ధతిలోనే పాటిస్తున్నాను. పూర్వం ఏదైతే దేశీ విత్తనాలు ఉందో ఆ విత్తనాలన్నీ కూడా కనుమరుగైపోయింది. ఇప్పుడు అదేవిధంగా మా జనరేషన్లో కూడా పూర్వ విత్తనాలు సేకరించి దాచుకొని అదే విత్తనాలు మా పంట పొలాల్లో వేయడానికి మేము ప్రయత్నం అయితే చేస్తున్నాము. మా పూర్వీకులు ఏదైతే గ్రామాల్లో దొరికేటువంటి విత్తనాలు ఉందో ఆ విత్తనాలు సేకరించి సంవత్సరం పొడవునా ఎటువంటి తెగులు రాకుండా నివారించడం కోసం ఇలాంటి డిప్పల దగ్గర దాసి విత్తనాలన్నీ కూడా జాగ్రత్త పరచుకోవడం జరుగుతుంది. మొదటిగా విత్తనాలు పాడవకుండా బీజామృతంతో విత్తన శుద్ధి చేసి 15 రోజుల తర్వాత మొక్కలు కానీ విత్తనం కానీ నాటే ముందు ఘనజీవామృతం తయారు చేసుకుంటూ ప్రతి మొక్కకు ఘనజీవామృతం వేసి నేను విత్తనం అనేది నాటడం జరుగుతుంది. అదే ద్రవజీవామృతం మొక్కలు నాటిన 15 రోజులకు ఒకసారి నేను ద్రవజీవామృతం అప్లై చేయడం అనేది జరుగుతుంది. తెగులు వచ్చిన ఎడల నేను కషాయాలు, మొదటి కషాయం నీమాస్త్రం తయారు చేసి 15 నుంచి 20 రోజులకి నీమాస్త్రం అప్లై చేయడం జరుగుతుంది. నీమాస్త్రం అప్లై చేయడం వలన మొక్కకు ఎటువంటి తెగులు రావడానికి అవకాశం అనేది ఉండదు. ఒకవేళ పొరపాటున తెగులు అనేది వస్తే గనక బ్రహ్మాస్త్రం అనే కషాయం తయారు చేసుకుంటూ వేయడం జరుగుతుంది. ఈ బ్రహ్మాస్త్రానికి కంట్రోల్ అయినట్లయితే అగ్నిఅస్త్రం అనేది నేను తయారు చేసి పంట పొలాలకి వేయడం అనేది జరుగుతుంది. ఈ అగ్నాస్త్రానికి కూడా కంట్రోల్ అయినట్లయితే పురుగు దశపర్ణి కషాయం అనేది 10 రకాల ఆకులతో తయారు చేసి పిచికారి చేయగలిగితే గనక ఎటువంటి బద్దె పురుగు కానీ ఆకుముడత పురుగు కానీ ఎటువంటి పురుగు అయినా కానీ ఇలాంటి కషాయాలు తయారు చేసి వేసినట్లయితే అది మనకు 3 రోజుల కల్లా రిజల్ట్ అనేది తెలుస్తుంది. అలాగే ప్రకృతి వ్యవసాయంలో మనం ఏదైతే పంటలు దేశీ విత్తనాలు పండిస్తున్నామో ఈ విత్తనాలన్నీ కూడా నేను సేకరించి పొలానికి మా ఇంటికి సరిపడ్డట్టు ఉంచుకుంటూ మిగతా రైతులకు నేను అమ్మడం జరుగుతుంది. ప్రధానంగా ఎక్కువ మోతాదులో పంటలు అలిసంద, గుమ్మడి, తిమ్రెలు, బొస్తోర్లు, రాజ్మాలు, కొండకంది, సామలు, కొర్రలు, ఊదలు, గంటెలు, మొక్కజొన్న, కాకిజొన్న ఇవన్నీ కూడా నేను విత్తనం లేని వారికి కానీ అమ్మడం జరుగుతుంది. నా పొలంలో పంట తీసిన వెంటనే రిలే సోయింగ్ అనేది చేయడం జరుగుతుంది. పర్మనెంట్ జీవామృతం పిట్టు, అలాగే హజోలా ఫిట్టు వేసుకోవడం జరిగింది. నా పంట పొలం దగ్గర మినీ విత్తన కేంద్రం ఏర్పాటు చేసుకోవడం అనేది జరిగింది. ప్రతి రైతు కూడా ఎక్కడ పోకుండా, బజార్లో కానీ సంతల్లో కానీ పోకుండా నా దగ్గర దొరకని విత్తనమే అంటూ లేకుండా నేను అన్ని రకాల విత్తనాలు సేకరించి నా విత్తన కేంద్రంలో దొరికేటువంటి దేశవాళీ విత్తనాలు అన్నీ కూడా 2 టన్నుల వరకు సరిపడ్డటువంటి విత్తన కేంద్రాన్ని నేను తయారు చేయడం జరిగింది. ఇలా మనం దేశీ విత్తనాలు నాటించి మన ప్రకృతి వ్యవసాయంలో ఇన్పుట్స్ అన్నీ కూడాను బీజామృతము, ఘనజీవామృతము, ద్రవజీవామృతము మనము క్రమ తప్పకుండా వేసినట్లయితే మంచి దిగుబడి అనేది వస్తుంది. పూర్వ విత్తనాలు ఎటు కనుమరుగు అవ్వకుండా శుభ్రంగా నేను కాపాడుకోవడం అనేది జరుగుతుంది. ధన్యవాదాలు.